రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను సర్వనాశనం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రాక్షసానందం పొందుతున్నాడు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి మేరుగ నాగార్జున గారు నిన్న మాట్లాడడం జరిగింది. విద్యారంగాన్ని భ్రష్టు పట్టించేలాగా చంద్రబాబు నాయుడు గారి విధానాలు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ని నిర్వీర్యం చేసేలా కూటమి ప్రభుత్వం చర్యలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఆయన అసహనం కూడా వ్యక్తం చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు పేద విద్యార్థుల భవిష్యత్తు పైన విషం చిమ్ముతున్నాడు. విద్యార్థుల జీవితంతో చెలగాటమాడుతున్నాడు. ఇప్పుడు మరో డ్రామా కూడా తెరదీశారు. విద్యార్థుల పేరెంట్స్తో మెగా మీట్ అంటూ ఒక దగా మీట్ను కూడా నిర్వహించాడు. పేద పిల్లలు ఉన్నత శిఖరాలకు చేరకుండా చంద్రబాబు నాయుడు గారు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నాడు. దానిలో భాగంగానే ఇప్పటివరకు ఆ వసతి దీవెన డబ్బులు కానీ, అదేవిధంగా అమ్మకు వందన డబ్బులు కానీ, పేద విద్యార్థులకు ఇవ్వాల్సిన ట్యాబ్స్ కానీ అవన్నీ అన్నీ కూడా మానిపించేశాడు. కూటమి ప్రభుత్వ హయాంలో విద్యా వ్యవస్థ పూర్తిగా తిరోగమన దిశగా ప్రయాణం చేస్తుంది. విద్యార్థులకు వేల కోట్ల ఫీజులు కూడా బకాయిలుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటి వరకు ఆ ఫీజుల చెల్లింపు మీద దృష్టి సాధించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసినటువంటి స్కూళ్ళలో కూర్చొని నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థుల భవిష్యత్తు మీద ఉపన్యాసాలు ఇస్తున్నాడు. చాలా ఎందుకంటే అధికారం చేపట్టి 6 నెలలు అవుతుంది. ఇప్పటివరకు విద్యార్థులకి కావాల్సినటువంటి కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతుంది కూటమి ప్రభుత్వం. 3 సార్లు, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏనాడైనా సరే విద్యారంగాన్ని ఆధునీకరించాలని చెప్పేసి అనుకున్నాడు. కనీస వసతులకు నోచుకొని ప్రభుత్వ పాఠశాలను అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఏనాడైనా సరే చంద్రబాబు నాయుడు గారు భావించాడు. పిల్లలకు స్కూళ్ళలో రుచికరమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం అందించడం జరిగింది. సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టడం జరిగింది. సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ను పరిచయం చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా సరే విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించాడా అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. నిన్న టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెగా పేరెంట్స్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ పిల్లలకి ఇచ్చేటువంటి ఇంగ్లీష్ మీడియం నిలిపివేయడం జరిగింది.
నిలిపేశామని చెప్పేసి ఆ పిల్లలకు చెప్పొచ్చు కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తెచ్చాడు, అవన్నీ కూడా ఆపేశాము, మీరు ఇంకా తెలుగు మీడియంలో చదవండి అని చెప్పేసి ఆ విద్యార్థులకు చెప్పొచ్చు కదా నారా చంద్రబాబు నాయుడు గారు. సిబిఎస్ఈ విధానానికి మంగళం పాడడం జరిగింది. గోరుముద్దను పక్కన పెట్టేశారు. కంప్లీట్గా ఆ గోరుముద్ద పథకాన్ని పక్కన పెట్టి నాసిరకం భోజనం కూడా పెడుతున్నారని చెప్పేసి పేరెంట్స్ అంతా కూడా అధికారులకంతా కూడా చెప్తున్నారు. విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అసలు మెగా పేరెంట్స్ మీట్ పెట్టే అర్హత ఉందా? విద్యారంగంలో కీలకమైనటువంటి విశ్వవిద్యాలయాలను సైతం రాజకీయం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో విద్యా వ్యవస్థను నాశనం చేయడం చేశాడు అంతే. ఎందుకంటే వీళ్ళ కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ యూనివర్సిటీల ఛాన్సలర్లు, వైస్ ఛాన్సలర్ని ఏ విధంగా బెదిరించి తరిమేశారో మనం చూసాం. అవన్నీ కూడా మర్చిపోతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసినటువంటి స్కూల్స్ కానీ, అవి ఆ టేబుల్స్ కానీ, అక్కడికి వెళ్ళి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఏదో మాట్లాడుతుంటే చాలా కామెడీగా ఉంది.